Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరంలో vrishabha rasi వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో, ఆంగ్ల నూతన సంవత్సరం 2023 ఎలాంటి రాజయోగాన్ని ఇస్తుందో, 2023 సంవత్సరం మొత్తం అద్భుతంగా యోగించాలంటే vrishabha rasi వాళ్ళు ఎలాంటి ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలో, ఏ రంగాల వారికి 2023 ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2023 సంవత్సరంలో vrishabha rasi వాళ్ళకి రోజువారీ కార్యక్రమాల్లో కొద్దిగా ఇబ్బందులు ఎదురైనప్పటికీ అధైర్యపడకుండా ముందుకు సాగండి, జయం మీదే అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అంటే డైలీ ట్రాన్సాక్షన్స్ మనీ పరంగా చేసేవాళ్ళు, డైలీ బిజినెస్లు చేసేవాళ్ళు, ప్రతిరోజు ఉద్యోగపరంగా ముందుకు వెళ్ళేవాళ్ళు, అలాగే రోజు వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే vrishabha rasi వాళ్ళకి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఈ డైలీ ట్రాన్సాక్షన్స్లో ఇబ్బందులు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వేస్తే ఖచ్చితంగా విజయం వరిస్తుంది. అంటే పనుల్లో ఆటంకాలు వస్తూనే ఉంటాయి, కానీ ముందడుగు వేస్తే అద్భుతమైన విజయాలు అందిపుచ్చుకుంటారు. అయితే ఉద్యోగ విషయాలకు వస్తే ఉద్యోగపరంగా పెద్దగా ఇబ్బందులే ఉండవు, హాయిగా సాగిపోతూ ఉంటుంది. ఆఫీసుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరూ ఉండరు, బాస్ కూడా మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టడు. కాకపోతే ప్రమోషన్ లాంటి వాటికి మాత్రం అవకాశం తక్కువగా ఉంది. అంటే అద్భుతమైనటువంటి పదోన్నతి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు ఇలాంటివి వచ్చే అవకాశాలు మాత్రం పెద్దగా కనిపించటం లేదు. కానీ సమస్యలు కూడా కనిపించట్లేదు. ఎప్పుడు ఉద్యోగంలో ఏదో ఒక సమస్య, ఉద్యోగపరంగా అధికారుల చికాకులు, ఉద్యోగపరంగా ఒత్తిడి, వర్క్ లోడు, ఇలాంటి సమస్యలు ఏవి కూడా 2023 సంవత్సరంలో కనిపించటం లేదు. అంటే ప్రశాంతంగా హాయిగా ఉద్యోగ రంగం వారు ముందడుగు వేయచ్చు. అద్భుతమైన ఫలితాలు ఉండవు, అలాగని ఇబ్బందికర పరిస్థితులు ఉద్యోగపరంగా ఉండవు. ఉద్యోగపరంగా సాఫీగా సాగిపోతూ ఉంటుందని చెప్పుకోవాలి. అయితే నూతన ఉద్యోగ ప్రయత్నాల్లో మాత్రం ఆచితూచి వ్యవహరించాలి. ఎవరైనా సరే ఉంటున్న జాబులో గ్రోత్ లేదు, ఉంటున్న జాబులో అభివృద్ధి లేదు, కొత్తగా ఒక అద్భుతమైన జాబ్ కోసం ట్రై చేద్దామని ట్రై చేసి వెంటనే కొత్త ఉద్యోగానికి వెళితే మాత్రం ఇబ్బందులు ఎదుర్కొంటారు. వెంటనే జాబ్ మారకండి. జాబ్ మారాలనుకున్నప్పుడు vrishabha rasi వాళ్ళు 2023 సంవత్సరంలో 1కి 10 సార్లు జాగ్రత్తగా ఆలోచించండి. ఆ కంపెనీ మంచిదేనా, ఆ జాబ్ మంచిదేనా, అక్కడికి వెళితే వర్క్ లోడ్ ఎలా ఉంటుంది, ఇలా అన్ని విషయాలు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది ఈ 2023లో ఎంతైనా అవసరం. లేకపోతే కొత్తగా ఉద్యోగంలో చేరిన చోట ఇబ్బందులు పడే అవకాశాలు కొద్దిగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు మాత్రం మొదటి 6 నెలల కంటే తర్వాత 6 నెలలు చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే 2023 సంవత్సరం ప్రథమార్థం అనేది వ్యాపార రంగం వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది.
నష్టాలు ఉండవు, అద్భుతమైన లాభాలు ఉండవు. కానీ ద్వితీయార్థంలో మాత్రం బ్రహ్మాండమైనటువంటి లాభాలు వ్యాపార రంగంలో కనిపిస్తాయి. మీరు ఏ బిజినెస్ చేస్తున్నా సరే ద్వితీయార్థం అంటే చివరి 6 నెలలు ఈ సంవత్సరంలో పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతుంది. అయితే కుటుంబ విషయాల్లో మాత్రం vrishabha rasi వాళ్ళు ఈ సంవత్సరం ఇతరుల జోక్యానికి అవకాశం ఇవ్వవద్దు. మీ ఫ్యామిలీ మ్యాటర్స్ అనేవి మీరు సీక్రెట్గా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఎవరికైనా చెప్పటము, వాళ్ళ సలహాలు తీసుకోవటం, వాళ్ళ జోక్యం చేసుకోవటం ఇలాంటివి ఏర్పడితే మాత్రం చిన్న సమస్య కూడా పెద్దదిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి vrishabha rasi వాళ్ళు కుటుంబ విషయాల్లో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2023 సంవత్సరంలో భార్యాభర్తలు మూడో వ్యక్తిని వాళ్ళ మధ్యలోకి రానివ్వకండి. అలాగే కుటుంబ సభ్యులు ఎవరైనా సరే బయట వాళ్ళ జోక్యాన్ని ప్రవేశింపచేయనివ్వకండి. అప్పుడు కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కుటుంబ జీవితం 2023లో సాఫీగా హాయిగా సాగుతుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. బంధువుల రాకపోకలు అనేవి ఈ సంవత్సరం బాగా ఎక్కువ అవుతాయి. 2022 కంటే 2023లో మీకు బంధువులు బాగా వస్తారు. ఎప్పుడు బంధువులతో సరదాగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తే మాత్రం విభేదాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి vrishabha rasi స్త్రీలు కానీ పురుషులు కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 2023 సంవత్సరంలో పార్ట్నర్షిప్ బిజినెస్లకు దూరంగా ఉండండి. కొత్తగా పార్ట్నర్షిప్ బిజినెస్లు స్టార్ట్ చేస్తే మాత్రం పార్ట్నర్షిప్లో vrishabha rasi వాళ్ళు 2023లో దెబ్బతింటారు. తస్మాత్ జాగ్రత్త. అలాగే స్వయం కృషితో ఎలాంటి కార్యక్రమాలు చేసినా సరే ఖచ్చితంగా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కష్టపడి ముందుకు వెళ్ళాలనుకుంటే మాత్రం vrishabha rasi వాళ్ళకి 2023 బంగారం లాంటి సంవత్సరంగా చెప్పుకోవచ్చు. మీరు ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ఫలితం కనిపిస్తుంది. అలాగే నూతన వ్యాపార ప్రయత్నాలు ఏవైనా చేయాలనుకుంటున్న వాళ్ళు మాత్రం 1కి 10 సార్లు ఆలోచించి ముందడుగు వేయాలి. అంటే కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు అన్ని ఆస్పెక్టుల్లో ఆలోచించి బిజినెస్ స్టార్ట్ చేయండి. లేకపోతే చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పుడైనా సరే ఈ 2023 సంవత్సరంలో కొత్తగా ఒక ఉద్యోగానికి వెళ్ళినా, కొత్తగా ఒక వ్యాపారం స్టార్ట్ చేసినా మీరు సొంతంగా చేసుకోండి, మీరు ఇండివిజువల్గా చేసుకోండి. వేరే వాళ్ళను కలుపుకొని చేసే ఉద్యోగాలు కానీ, వేరే వాళ్ళని కలుపుకొని చేసే వ్యాపారాలు కానీ ఈ 2023లో vrishabha rasi వాళ్ళకి యోగించవు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఇండివిజువల్గా మీ హార్డ్ వర్క్తో ముందడుగు వేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే ఆర్థికపరమైన వ్యవహారాల్లో నవంబర్ నుంచి బాగా మార్పులు కనిపిస్తున్నాయి. నవంబర్ వరకు సాధారణంగా డబ్బుకు పెద్ద లోటు లేకుండా బాగానే ఉన్నప్పటికీ నవంబర్ నుంచి మాత్రం కొంచెం ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ఖర్చుల్ని సంవత్సరాంతంలో నియంత్రించుకోవటం అవసరం. అక్టోబర్ నవంబర్ వరకు పెద్దగా ఖర్చులే ఉండవు. ఈ సంవత్సరం అక్టోబర్ నవంబర్ వరకు ఫైనాన్షియల్గా బాగానే ఉంటుంది.
ఫైనాన్షియల్గా హ్యాపీగా ముందడుగు వేస్తూ ఉంటారు. అవసరానికి డబ్బులు చేతికి అందుతూ ఉంటాయి. సంవత్సరం చివరికి వచ్చేసరికి అక్టోబరు, నవంబరు ఇక్కడికి వచ్చేసరికి మాత్రం కొంచెం ఖర్చులు ఉన్నప్పటికీ దాన్ని నియంత్రించుకోవాలి. ఖర్చులు నియంత్రించుకుంటే ఉపశమనం కలుగుతుందని చెప్పుకోవాలి. అక్టోబర్ నుంచి ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ ఉంటుంది. బాగా డబ్బులు సంపాదించే అవకాశం ఈ సంవత్సరాంతంలో అక్టోబర్ నుంచి కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరమైన వ్యవహారాలకు వస్తే ఆరోగ్య విషయాల్లో వైద్యుల ఖర్చు ఉంటుంది. అంటే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, డాక్టర్ల దగ్గరికి వెళ్ళటం, ఫీజులకి మందులకి కొద్దిగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కానీ ఆరోగ్యం మాత్రం మెరుగవుతుంది. ఎవరైనా vrishabha rasi వాళ్ళు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉంటే ఆ అనారోగ్య సమస్యలకి 2023లో చెక్ పెడతారు. ఖచ్చితంగా ఆరోగ్య ప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. లాంగ్ డిసీజెస్ నుంచి విముక్తి లభిస్తుంది. కాకపోతే వైద్యుల ఖర్చు, మందుల ఖర్చు ఇలాంటివి మాత్రం కొంచెం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే vrishabha rasi స్త్రీల విషయానికి వస్తే వృషభ రాశిలో జన్మించిన స్త్రీలకి 2023 సంవత్సరంలో అన్ని కార్యక్రమాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ వాటిని బాగా చక్కదిద్దుకోగలుగుతారు. నేర్పుతో ఓర్పుతో కార్యసిద్ధిని పొందుతారని చెప్పుకోవచ్చు. అయితే కుటుంబ వ్యవహారాల్లో మాత్రం vrishabha rasi స్త్రీలు ఓర్పుతో ఉండాలి. vrishabha rasi ఆడవాళ్ళు ఈ సంవత్సరం ఎంత ఓర్పుతో ఉంటే అంత అద్భుతంగా ఫ్యామిలీ మ్యాటర్స్లో మంచి ప్రయోజనాలు చేకూరతాయి. గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉంటే vrishabha rasi వాళ్ళు ఈ సంవత్సరం అంతా జాగ్రత్తలు పాటించండి. సరైన సమయానికి ఆహారం స్వీకరించడం, తగిన విశ్రాంతి తీసుకోవటం ఇలాంటివి పాటించాలి. గర్భిణీ స్త్రీల ఆరోగ్యాన్ని మాత్రం ఈ సంవత్సరం నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే షేర్ మార్కెట్ బిజినెస్ చేసేవాళ్ళు ఎవరైనా సరే షేర్ మార్కెట్ అనేది అక్టోబర్ వరకు నార్మల్గా ఉంటుంది. నవంబర్ నుంచి ఒక్కసారిగా సిరెత్తుకుంటుంది. షేర్ మార్కెట్, షేర్ వ్యాపారాలు, ఆన్లైన్ ట్రేడింగు, స్పెక్యులేషను ఇది చేసే vrishabha rasi వాళ్ళకి నవంబర్ నుంచి ఊహించని విధంగా ధనప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. ఒక్కసారిగా కర్వ్ పెరుగుతుంది, గ్రాఫ్ పెరుగుతుంది. గ్యాంబ్లింగ్లో, ట్రేడింగ్లో, షేర్ మార్కెట్లో, స్పెక్యులేషన్లో విపరీతంగా డబ్బులు సంపాదించే అవకాశం నవంబర్ నుంచి ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే ఎవరైనా సరే ఇంట్లో ఒక శుభకార్యం చేయాలనుకుంటే vrishabha rasi స్త్రీలు కానీ పురుషులు కానీ శుభ కార్యక్రమాలన్నీ కూడా మే నుంచి చాలా చక్కగా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న శ్రమతో కూడిన పనులు ఉంటాయి. ఆ ఇబ్బందులు, శ్రమతో కూడిన పనులు ఉన్నప్పటికీ మే నుంచి శుభ కార్యక్రమాలకు బ్రహ్మాండంగా శ్రీకారం చుట్టి విజయప్రాప్తిని సిద్ధింపజేసుకుంటారు. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే ఫారిన్ వెళ్ళి చదువుకోవాలనుకుంటే ఈ సంవత్సరం జూన్ వరకు గట్టిగా ప్రయత్నం చేయండి. జూన్ లోపు విద్యార్థులు ఖచ్చితంగా ఫారిన్ వెళ్ళే యోగం ఉంది.
విద్యార్థులు హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఫారిన్ వెళ్ళి చదువుకోవాలని జూన్ లోపు ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీకు వీసా వస్తుంది, ఫారిన్ వెళ్తారు, ఫారిన్లో మంచి యూనివర్సిటీలో సీట్ వస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే కోర్టు పరమైన వ్యవహారాలకు మాత్రం ఈ సంవత్సరం vrishabha rasi వాళ్ళకి వ్యతిరేక ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే కోర్టు వ్యవహారాల్లో ఊరికే తిరుగుడు ఎక్కువగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం పెద్దగా కనిపించదు. కాబట్టి సాధ్యమైనంత వరకు కోర్టు వ్యవహారాల్లో డబ్బులు తక్కువ ఖర్చు పెట్టడం, శ్రమ తక్కువ తీసుకోవటం, తిరుగుడు తగ్గించుకోవటం చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే కోర్టు వ్యవహారాలు అనేవి ఈ 2023 సంవత్సరంలో మీకు పెద్దగా యోగించటం లేదు. అలాగే విద్యార్థులు చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెడితే మాత్రం ఊహించని విధంగా ఈ సంవత్సరం అద్భుత విజయాలను సాధిస్తారని చెప్పుకోవచ్చు. ఇక వ్యవసాయదారుల విషయానికి వస్తే వ్యవసాయదారులకి మే నుంచి బలం తక్కువగా ఉంది. మే నుంచి రైతులు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. పురుగు మందుల విషయంలో, ఎరువుల విషయంలో మే వరకు ఎలాంటి ఇబ్బందులు లేవు, కానీ మే నుంచి మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకుని ముందడుగు వేయటం ఎంతైనా అవసరం. మొత్తం మీద పరిశీలిస్తే 2023 సంవత్సరం vrishabha rasi వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే vrishabha rasi వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ రంగం వాళ్ళైనా సరే ఓన్ డెసిషన్ తీసుకోండి, సొంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి, సొంత శక్తితో కష్టపడి పనిచేయండి. అప్పుడు 2023 రాజయోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఇతరుల జోక్యం వచ్చినా, ఇతరుల సలహాలు వచ్చినా అలాంటప్పుడు మాత్రం ఈ సంవత్సరంలో మీకు కొద్దిగా వ్యతిరేక ఫలితాలు వస్తాయి. అలా కాకుండా సొంతంగా నిర్ణయం తీసుకుని ముందడుగు వేస్తే మాత్రం సంవత్సరం మొత్తం పట్టిందల్లా బంగారంలా ఉంటుందని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. అలాగే 2023 మొత్తం అద్భుతంగా యోగించాలంటే vrishabha rasi వాళ్ళు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏంటంటే 2023 సంవత్సరం ప్రారంభం కాగానే ఈ సంవత్సరం ఆరంభంలోనే రాహుగ్రహానికి శాంతి చేయించుకోవాలి. అంటే నవగ్రహ ఆలయంలో రాహు విగ్రహానికి తేనెతో పంతులు గారితో అభిషేకం చేయించుకోండి. అది కూడా ఆదివారం చేయించుకుంటే మంచిది. లేదా రాహుగ్రహ వేదమంత్ర జపము అని ఉంటుంది. ఆ రాహుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని పంతులు గారితో కేజింబావు మినుములు బూడిద రంగు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇవ్వండి, తీర్థం తీసుకోండి. అప్పుడు రాహు శాంతిస్తాడు. దానివల్ల సంవత్సరం మొత్తం చాలా బాగుంటుంది. అలాగే మే నెలలో ఈ సంవత్సరం గురువుకు శాంతి చేయించుకోవాలి. గురువుకు సంబంధించిన వేదమంత్ర జపం ఉంటుంది, గురుగ్రహ వేదమంత్ర జపం అంటారు. అది ఈ సంవత్సరం మే నెలలో చేయించుకోండి. పంతులు గారితో గురుగ్రహ వేదమంత్ర జపం చేయించుకొని గురువుకు ప్రియమైన శనగలు 1.25 కేజీ పసుపు రంగు వస్త్రంలో కట్టి పంతులు గారికి దానం ఇచ్చి తీర్థం తీసుకోండి. అప్పుడు ఈ సంవత్సరం మొత్తం చాలా అద్భుతంగా ఉంటుంది. సంవత్సరం స్టార్టింగ్లో రాహు జపం చేయించుకోవాలి, మేలో గురు జపం చేయించుకోవాలి. అలాగే ప్రతిరోజు కూడా శివాలయంలో 11 ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. ప్రతిరోజు చేయటం వీలు కాకపోయినా ఈ సంవత్సరంలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయానికి ఏదో ఒక టైంలో వెళ్ళి ఒక 11 ప్రదక్షిణలు చేసిరండి. అప్పుడు ఈ సంవత్సరం మొత్తం బాగా యోగిస్తుంది.
దుర్గానామం చదువుకోండి. రోజు దుమ్ దుర్గాయై నమః అని 11 సార్లు చదువుకోండి, లేదా 21 సార్లు చదువుకోండి. దుర్గానామం ఎంత స్మరిస్తే ఈ 2023 సంవత్సరం vrushabha rasi వాళ్ళకి అంత అద్భుతంగా అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ పరిహారాలు పాటించడం ద్వారా 2023 సంవత్సరం vrushabha rasi వాళ్ళందరూ విశేషమైనటువంటి శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా ఫలితాలను చూసుకునేటప్పుడు గ్రహచారానికి గోచారానికి రెండిటికీ విశేషమైన ప్రాధాన్యత ఉంది. గోచారము అంటే మన జన్మరాశిని బట్టి కానీ నామరాశిని బట్టి కానీ ఫలితాలు తెలుసుకుంటే దాన్ని గోచారం అంటారు. ఇప్పుడు చెప్పినటువంటి సంవత్సర ఫలితాలను గోచార ఫలితాలు అంటారు. అయితే మీరు పుట్టినప్పుడు date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు. ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి, ఆ జన్మ కుండలిలో ఉన్నటువంటి గ్రహాల మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ బట్టి కూడా ఫలితం అనేది ఉంటుంది. 50% గోచార ఫలితాలను బట్టి తెలుసుకోవాలి. 50% వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల దశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. దాన్ని గ్రహచారం అంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వాళ్ళకైనా 50% వరకు మాత్రమే పనిచేస్తాయి. 100% జాతక ఫలితం తెలుసుకోవాలంటే వ్యక్తిగత జాతకంలో జన్మ కుండలిలో గ్రహాల స్థానాలను బట్టి, ఆ గ్రహాల మహాదశలను బట్టి ఫలితం తెలుసుకోవాలి. ఎప్పటికప్పుడు దినఫలాలు, వారఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. 2023 సంవత్సరం ద్వాదశ రాసుల వాళ్ళకి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ, అఖండ ధనలాభం కలగాలని కోరుకుంటూ, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.